రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ రెండవ తేదీ బుధవారం శ్రీ పంచమి దీని పంచమి కూడా అంటారు బుధవారం రోజున లక్ష్మీ లక్ష్మీపంచమి అనేది తిథి వచ్చింది కాబట్టి బుధుడు విష్ణుమూర్తికి అంశ కలవాడు కాబట్టి బుధగ్రహాన్ని మరియు విష్ణుమూర్తిని మరియు లక్ష్మీదేవిని రేపు ఈ ముగ్గురి దేవతలు కూడా పూజ చేసుకున్నట్టయితే తప్పకుండా లక్ష్మీదేవి మీ ఇంట్లో స్థిర నివాసం ఉంటుంది భక్తుల యొక్క మనోకామనాలు నెరవేరాలంటే ఈరోజు చేయవలసినటువంటి యొక్క పరిష్కారం ఏమిటి ఏమి పూజ చేసుకోవాలి ఇలా చేసుకుంటే అమ్మవారు కరుణిస్తుంది అనేటువంటి సూక్ష్మ విషయాన్ని మనం తెలుసుకుందాం ఈ రెండవ తేదీ బుధవారం రోజున తెల్లవారుజామున లేచి స్నానాది కార్యక్రమాలన్నీ కూడా ముగించుకొని లక్ష్మీదేవి పటం దగ్గర ఆవు నెయ్యితోటి ఐదు ఒత్తులు అంటే ఐదు దిక్కుల ఒత్తులు వెలుగుతుండేటట్టుగా రెండు ప్రమిదలలో వేసి దీపారాధన చెయ్యాలి ఐదు ఒత్తులు ఎందుకంటే మనోవాకాయ కర్మలు పంచేంద్రియాలు ఇవన్నీ కూడా మన ఆధీనంలో ఉండటానికి ఈ ఐదు దీపారాధనలు చెయ్యాలి ఒక ప్రమిదను ఐదు ఒత్తులు వేసి ఇంకొక ప్రమిదలో ఐదు ఒత్తులు వేసి దీపారాధన అనేది చేసుకోవాలి మరియు అమ్మవారికి ప్రీతికరమైనటువంటి యొక్క పుష్పాలు ఏమిటంటే కలువ పూలు మరియు తామర పూలు ఇవి మీకు లభ్యమైతే గనక ఉదయం పూజ చేసుకోవచ్చు లేదా సాయంత్రం పూజ చేసుకోవాలి లక్ష్మీదేవి కదా అని అనుకుంటే కనుక ఉదయం నుండి సాయంత్రం వరకు ఉపవాసం చేసి అంటే పలహారం చేయవచ్చు వేపుడు బియ్యం అటు వేయించినటువంటి యొక్క ప్రసాదం ఏదైనా కానీ తీసుకోవచ్చు మరియు సాయంత్రం పూట స్నానము చేసి తలస్నానము చేసి మంచిగా అలంకారం చేసుకొని అమ్మవారి ముందర మేము చెప్పినట్టుగా దీపారాధన చేసి నూట ఎనిమిది తామర పువ్వులతోటి అమ్మవారి లక్ష్మీదేవి యొక్క అష్టోత్తరం చెబుతూ ఓం ప్రకృతి నమః నమ అనేటువంటి యొక్క నామాలు లేదా సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్రియంబకే దేవి నారాయణి నమోస్తుతే మహాదేవ్యైచ విద్మహే చ ధీమహి తన్నో లక్ష్మీ ప్రచోదయాత్ ఈ యొక్క గాయత్రి మంత్రాన్ని ఓం శ్రీం మహాలక్ష్మీ నమ అనేటువంటి ఒక మంత్రమైనా సరే ఏదైనా కానియాక అమ్మవారి యొక్క నామాన్ని పలుకుతూ తామర పువ్వులతోటి అమ్మవారిని అర్చన చేసుకున్నట్టయితే రేపు ఉదయం గాని వీలు కాకపోతే సాయంత్రం సంధ్యా సమయంలో అసుర సంధ్య వేలు అంటే ఐదున్నర నుండి ఏడు గంటల మధ్యలో అమ్మవారికి పూజ చేసుకోవాలి లేదా అమ్మవారికి పది తర్వాత పన్నెండు సమయంలో అమ్మవారి పూజ చేసుకోవడం అనేది మంచిది మరి కాబట్టి ఈ విధంగా భక్తి శ్రద్ధలతోటి అమ్మవారి యొక్క నామాలను చెబుతూ తామర పూలు లేవు స్వామి మరి మాకు దొరకలేదనుకుంటే నూట ఎనిమిది రూపాయి బిళ్ళలు ఒక ఐదు రాగి బిళ్ళలు సంపాదించుకొని అమ్మవారి నామాలు చెబుతూ ఆ పటం దగ్గర అమ్మవారి పటం దగ్గర ఆ రూపాయి బిళ్ళలను అక్కడ ఒక్కొక్క నామం చెప్తూ ఒక్కొక్క కైన్ అనేది అక్కడ అమ్మవారి దగ్గర పెట్టాలి అటు తర్వాత ఆ బిళ్ళలు తీసుకొని ఒక చెంబులో వేసి ప్రతిరోజు ఆ యొక్క అమ్మవారి దగ్గర ఆ చెంబులో ఉన్నటువంటి ఆ డబ్బులకు కూడా రెండు అగరబత్తీలు చూపిస్తూ ఉన్నట్లయితే ఇంట్లో ఉన్నటువంటి ఒక దుష్ట దరిద్ర దేవత ఇంట్లో నుంచి తొలగిపోయి మహాలక్ష్మిని ఆహ్వానం చేసుకుంటున్నాం మరి కాబట్టి ఈ విధంగా భక్తి శ్రద్ధలతోటి ఉదయం కానీ సాయంత్రం కానీ మహాలక్ష్మి పూజన అనేది తామర పువ్వులతో చేసుకోవాలి అలా చేసుకున్నందువల్ల మీ అభీష్ట సిద్ధులు నెరవేరుతాయి వివాహం కానివారు లక్ష్మీదేవికి కలువ పూలతోటి అర్చన చేస్తూ ఓం శ్రీ మహాలక్ష్మి శీఘ్రమేవ మమ వివాహ సిద్ధిం కురుకురు స్వాహ అనేటువంటి మంత్రాన్ని జపం చేస్తూ అమ్మవారి నామాలు చెబుతూ ఒక్కొక్క కలువ పుష్పం అమ్మవారి దగ్గర పెడుతూ పూజ చేసుకోవడం వల్ల మీ యొక్క అభిష్టాలు నెరవేరి అబ్బాయికి కానీ అమ్మాయికి కానీ శీఘ్రంగా వివాహ సిద్ధి అనేది కలుగుతుంది మరియు అనారోగ్యము ఉంది ఆరోగ్యం బాగోలేదు అనారోగ్యం కలిగి ఉంది కాబట్టి మరి సాయంత్రం సమయంలో నెయ్యితోటి దీపారాధన చేసుకొని ఓం శ్రీం హ్రీం మహాలక్ష్మి మమ అనారోగ్య నివారణం కురుకురు స్వాహ అనేటువంటి బీజ కలిపి అమ్మవారి యొక్క మూలమంత్రం చెబుతూ ఈ యొక్క అర్చన చేసుకోవడం వల్ల మంచి ఫలితాలు కలిగి శరీరం ఆరోగ్యం అనేది కలుగుతుంది మరియు మరి వ్యవహారం బాగోలేదు అభివృద్ధి అనేది లేదు వ్యాపారంలో నష్టాలు వస్తున్నాయి మరి దానికి పరిష్కారం ఏంటి అని అడిగితే మరి ఏ రంగంలో ఉన్నవారైనా సరే వాళ్ళ యొక్క వ్యాపారం అనుకూలంగా ఉండి మూడు పువ్వులు ఆరు కాయల్లాగా వర్ధిల్లాలంటే ఇదే రోజు సాయంత్రం అమ్మవారి దగ్గర ఆవు నెయ్యి మరియు దాంట్లో రెండు కోన తేనె చుక్కలు మరి కొద్దిగా నువ్వులో నూనె రెండు చుక్కలు వేసి దీపారాధన చేసి ఐదైదు ఒత్తులు వేసి అమ్మవారి ముందర దీపాలు వెలిగించి ఓం శ్రీం హ్రీం క్లీం మహాలక్ష్మి మమ వ్యవహార వృద్ధిం కురుకురు స్వాహ అనేటువంటి యొక్క మంత్రం ఈ యొక్క మంత్రాన్ని జపము చేస్తూ అమ్మవారి దగ్గర కలువ పూలు లేకుంటే ఎర్ర గులాబీ పూలు మందారం పూలతోటైనా ఎవరికి వ్యవహారం బాగలేదు వాళ్ళు కూర్చొని సాయంత్రం ఐదున్నర నుండి ఏడు గంటల మధ్యలో అమ్మవారికి పూజ చేసుకున్నట్టయితే తప్పకుండా వాళ్ళ యొక్క వ్యవహారం అనేది అభివృద్ధి అనేది అవుతుంది ఈ విధంగా ఎవరి ఎవరి వాళ్ళ యొక్క మనసులో ఉన్న కోరికలను చెప్పుకుంటూ రేపు తప్పకుండా ఈ యొక్క శ్రీపంచమి రోజున అమ్మవారి పూజ చేసుకున్నట్టయితే తప్పకుండా వాళ్ళ యొక్క మనసులో ఉన్నటువంటి కోరికలు నెరవేరుతాయి మరి పూజ చేసుకున్నాము మరి అమ్మవారి దగ్గర ప్రసాదం ఏం పెట్టాలంటే పాలతోటి బెల్లంతో చేసినటువంటి ఒక పాయసం అమ్మవారికి ఈ జపం చేసుకున్న తర్వాత ఆ ప్రసాదం అమ్మవారి దగ్గర పెట్టి నమస్కారం చేసుకొని రాత్రి తొమ్మిది గంటల తర్వాత ఆ ప్రసాదం అట్లనే ఉంచి తొమ్మిది తర్వాత అందరు కూడా ఆ ప్రసాదాన్ని తీసుకొని భూషించడం వల్ల ఇష్టమైనటువంటి యొక్క కోరికలు అనేటివి నెరవేరగలవు మరి బంగారం ఆభరణాలు ఇవన్నీ కూడా కొనుగోలు చేసుకోవడానికి మరియు శక్తి కలగడానికి మీ దగ్గర ఏదైనా కానీ రాగి బిళ్ళ ఉంటే కనుక కొద్దిగా బంగారం దాని మీద పెట్టేసి అమ్మవారికి మేము చెప్పినటువంటి యొక్క మంత్రం ఓం శ్రీం హ్రీం క్లీం శ్రీం అనేటువంటి బీజాక్షరాలు చెప్పి మహాలక్ష్మి మమ సువర్ణాం దేహి దేహి స్వాహ అనేటువంటి ఒక మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు చెబుతూ నూట ఎనిమిదవసారికి మీ యొక్క రాగి బిళ్ళ ఆ యొక్క సువర్ణం అమ్మవారి దగ్గర పెట్టి నమస్కారం చేసుకొని ఇవి కూడా తీసుకొని ఆ చెంబులో డబ్బులు పెట్టినటువంటి ఆ చెంబులో వేసి నమస్కారం చేసుకోవాలి ఈ విధంగా చేసుకోవడం వల్ల ఆ రోజు నుండి మీకు మహాలక్ష్మి అనుగ్రహం కలిగి సువర్ణం లభ్యమవుతుంది ధనం ప్రాప్తిస్తుంది వివాహం జరుగుతుంది వ్యవహారం అనుకూలంగా ఉంటుంది దాంపత్య సుఖం అనుకూలంగా ఉంటుంది మీరు ఏ పని చేసినా ఆ యొక్క పనిలో మంచి ఫలితాలు కలిగి అనేక రకాలుగా శుభ ఫలితాలు అనేటివి కలిగి ఉంటాయి కాబట్టి మరి రేపు ఈ యొక్క శ్రీపంచమిని మరి తప్పకుండా ఉపయోగం చేసుకోండి అందరూ కూడా మహాలక్ష్మి యొక్క అనుగ్రహం పొందాలని కోరుకుంటూ ఈ యొక్క మంత్రాన్ని అందరూ కూడా జపించండి ఓం శ్రీం హ్రీం క్లీం శ్రీం మహాలక్ష్మి మామ గృహే ధన చింతాన్ దూరీకరోతి స్వాహ అనేటువంటి యొక్క మంత్రాన్ని పిల్లలు కానీ పెద్దలు కానీ వృద్ధులు కానీ ఎవరైనా సరే రేపు ఉదయం మధ్యాహ్నం సాయంత్రం చక్కగా స్నానం చేసి ఈ మంత్రాన్ని నూట ఎనిమిది నూట ఎనిమిది సార్లు జపం చేసుకోవాలి తామర పూసలు ఉంటే కనుక నూట ఎనిమిది తామర పూసల మాల తీసుకొని జపం చేసుకొని అది అమ్మవారి యొక్క మెడలో వేయండి ఈ విధంగా చేయడం వలన అనేక రకాలైనటువంటి దారిద్రం అంతా కూడా తొలగిపోయి మంచి సుఖశాంతులు కలిగి మహాలక్ష్మి మీ ఇంట్లో స్థిర నివాసం చేస్తుంది మరి కాబట్టి మరి అందరు కూడా ఈ యొక్క అవకాశాన్ని ఉపయోగం చేసుకోవాలి మరి ఈ వీడియో కూడా అందరికీ చూపించండి అందరు కూడా చేసుకునేటట్టుగా మనం చేస్తే వారికి కూడా ఉపయోగం కావాలి మన వీడియోలు చూసి అమ్మవారి యొక్క ధ్యానం ఎలా చేసుకోవాలి ఏమేమి పూజ చేసుకోవాలి పరిష్కారం ఏంటి అని కూడా దీంట్లో చెప్పుకుంటున్నాం కాబట్టి అందరికీ వీడియో చూపించండి అందరి చేత సబ్స్క్రైబ్ చేయించండి మీరు కూడా సబ్స్క్రైబ్ చేయండి లైక్ చేయండి షేర్ చేయండి మంచి మంచి వీడియోలు మేము ముందరికి తెస్తాం కాబట్టి అందరికీ కూడా షేర్ చేయండి సర్వే జనా సుఖినో భవంతు శ్రీ పంచమీ రోజున అందరికీ మహాలక్ష్మి అనుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు